ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మనల్ని ఒక దొంగగా మార్చేటువంటి శక్తి ఉన్న గ్రహం ఎవరో తెలుసా అండి? రాహువు. ఎందుకంటే ఈ భూమి మీద దొరికేటువంటి ప్రతి వస్తువు ఆకర్షణీయమైనటువంటి వస్తువు, అసాంఘికమైనటువంటి పనులు చేయించేటువంటిది రాహువు. అంటే నమ్ముతారా? అంటే ఈ రాహు కూడా ఒక్కొక్కసారి మనకి మన జాతకంలో మంచి స్థితిలో కానీ చెడు స్థితిలో కానీ ఏదో ఒక స్థితిలో ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఈ రాహు యొక్క ప్రభావం చాలా తీవ్రతరంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఛాయాగ్రహాలను అనుకుంటాం, కానీ ఛాయాగ్రహాలైనప్పటికీ కూడా రాహుకి చాలా శక్తి ఉంది. కేతు అయితే మోక్షాన్ని ఇస్తాడు, కానీ రాహు మాత్రం ఏ పనులైతే చేయకూడదో, ఎలా మాట్లాడకూడదో అటువంటి తప్పులు చేయించేటువంటి శక్తి రాహుకు ఉందన్నమాట. రాహు కనుక మన జాతకంలో బాగుంటే ఒకలాగా, బాగోలేకపోతే ఒకలాగా ఉంటుంది. ఈ రాహువు చేసేటువంటి పనులు ఏంటంటే సంతానం. ఈ రాహు పంచమ స్థానంలో ఉండడం కానీ పంచమాన్ని చూడడం కానీ జరిగినప్పుడు అబార్షన్ అవుతుందన్నమాట. అంటే సంతానం ఒక సమస్యగా మారుతుంది. అటువంటి వాళ్ళు రాహు మహాదశలో రాహుకి ముందుగానే పరిహారాలు చేసుకోవాలి. అదేవిధంగా ఈ రాహు కనుక మంచి క్షేత్రాలలో లేనప్పుడు ఒక దొంగతనం చేద్దామా, ఇలా చేద్దామా, ఎవరు చూడట్లేదులే, ఈ తప్పు చేద్దాము, చూద్దాంలే, ఎవరు చూస్తే అప్పుడు చూద్దాంలే, మొత్తం మీద ఆ కోరిక తీర్చుకోవాలి, ఆ తప్పు చేద్దాం అనేటువంటి ప్రేరేపణ మనకు కలగజేస్తాడు. ఇది చాలా విషయాల్లో అతని యొక్క శక్తి ఉందన్నమాట. ఎక్కువగా ఈ రాహు సప్తమంలో ఉన్నప్పుడు కానీ, సప్తమాన్ని చూసినప్పుడు కానీ, ఇంకా వేరే పాపగ్రహాలు వలన రాహు ఎలా ప్రేరేపిస్తాడంటే ఒక విడోతోటి సాంగత్యం చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఒక విడోని పోషించాల్సినటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ రాహువు మన చేత ఏదో ఒక రకంగా దొంగతనం చేయించడం, మద్యపానం, ఇటువంటి వాటి చెడు ప్రభావాలన్నిటికీ కూడా కారకుడు అనమాట. మన జాతకంలో కనుక రాహువు మంచి స్థానాలలో లేనప్పుడు, మంచివాడిగా లేనప్పుడు దొంగతనం చేయమని ప్రేరేపిస్తాడు. అయితే ఎప్పుడైనా ఒక శుభగ్రహం కనుక చూసినట్లయితే అది అపవాదుగా మారుతుందన్నమాట. అంటే నిజానికి ఆయన దొంగతనం చేయడు, కానీ ఆయన చేశాడని చెప్పేసి ఆయన మీద నేరం మోపబడి అపవాదు ఏర్పడుతుందన్నమాట. అంటే ఆయన చేయకపోయినా అటు తర్వాత నిరూపించబడుతుంది, అది వేరే సంగతి. చాలా వరకు కూడా అది స్మాష్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ముందు ప్రలోభాలకు వెళ్ళిపోతారు, అంతా అయిపోతుంది. ఆఖరిని ఎప్పుడో ఎవడో చూడకుండా ఏదో మూల వాడు కాదుట ఇది అనేటప్పటికీ ఏమవుతుంది, ఆ విధంగా జరుగుతుందన్నమాట. అదేవిధంగా రాహువు ఒక్కొక్కసారి జాతకంలో బాగున్నప్పుడు ఇతర కొన్ని గ్రహాల వల్ల దొంగలకి నాయకుడు కూడా అవుతాడు అతను. నిజంగానే దొంగతనాలు చేయించడం, దొంగతనాలు చేయడం, దొంగతనాలు పురిగొల్పడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒక దొంగగా మారినా ఆశ్చర్యపడక్కర్లేదు. లేకపోతే ఏదో ఒక తప్పుడు పని ద్వారా ధనం సంపాదించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. రాహు కనుక ధనస్థానంలో ఉన్న, ఇంకా కొన్ని కొన్ని స్థానాలు ఉన్నాయి చెప్పబడినటువంటివి చాలా ఉంటాయి. వాటిలో ఎక్కడైనా ఉన్నప్పుడు ఏదో ఒక రకమైనటువంటి తప్పు విధానం వల్ల ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అందులో ముఖ్యమైనది దొంగతనం. రాహువు టోటల్గా దొంగతనానికి పురికొల్పి దొంగతనం చేయించి అంతవరకు కూడా ఊరుకోడనమాట. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ముందుగా మనం రాహువుని కనుక ఏ దశలో ఉన్నాడు, ఏ అంతర్దశలో ఉన్నాడు, ఆ దశ జరిగిపోయిందా, ఇటువంటివి చూసి కొద్దిపాటి పరిహారాలు చేసుకుంటే కూడా మనకి కలిసి వస్తుందన్నమాట. శుభం.